Welcome to Srujana digital space studio. Iran Israel యుద్ధం ఇలా ప్రపంచంలో అత్యంత తీవ్రమైన శత్రుత్వాలు ఇజ్రాయెల్ సంఘర్షణ ఒకటి. ఈ రెండు దేశాలు ఒకదానికొకటి ఎదురుగా యుద్ధం యొక్క అంచున నిలబడి ఉన్నాయి. కానీ వాస్తవానికి యుద్ధంలో ఎవరి బలాలు ఎలా ఉన్నాయి, ఎవరి బలహీనతలు ఏమిటి, ఈ కథలో మనం రహస్యాలను అన్వేషిద్దాము. ఇజ్రాయెల్ యొక్క బలం ఏంటంటే ఆధునిక వాయుదళం. ఇజ్రాయెల్ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వాయుదళం ఉంది. F-15, F-16, F-35 లాంటి అత్యాధునిక యుద్ధ విమానాలు దాని ఆయుధ భండాగారంలో ఉన్నాయి. ఇవి ఏ దేశం పైనైనా ఖచ్చితమైన దాడులు చేయగల సామర్థ్యం ఉంది ఇజ్రాయెల్ కి. అలాగే మిసైల్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ వంటి మిసైల్ రక్షణ వ్యవస్థలను అభివృద్ధి చేసింది. ఇది ఇరాన్ నుండి వచ్చే బాలిస్టిక్ మిసైల్, క్రూజ్ మిసైల్ ను మరియు డ్రోన్ ని 90% కంటే ఎక్కువ శాతం అడ్డుకోగలదు. సైబర్ యుద్ధ సామర్థ్యం ఉంది. ఇజ్రాయెల్ సైబర్ యుద్ధంలో ప్రపంచంలో అగ్రస్థానంలో ఉంది. ఇది ఇరానియన్ అణు పరిమాణు సౌకర్యాలు, మిలిటరీ నెట్వర్క్లు మరియు ఆర్థిక వ్యవస్థలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయగలదు. యుద్ధం తీవ్రతరం అవుతుందా? ఎందుకంటే అమెరికా ఇజ్రాయెల్ కు పూర్తి మద్దతు ఇస్తోంది. ట్రంప్ ఇజ్రాయెల్ దాడులను అద్భుతమైనవి అని ప్రశంసించారు మరియు ఇంకా చాలా ఎక్కువ రాబోతుంది అని హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, యుఎస్ సైన్యం KC-135 tanker విమానాలను మరియు USS Harry Truman carrier strike group ని మిడిల్ ఈస్ట్ కి పంపింది. ఇది ఇజ్రాయెల్ కు ఎయిర్ డిఫెన్స్ మద్దతును కూడా ఇస్తోంది. అయితే ట్రంప్ ఇరాన్ తో శాంతి ఒప్పందం కోసం మాట్లాడాలని ఆశించారు. కానీ ఇజ్రాయెల్ నెతన్యాహు గవర్నమెంట్ యుద్ధం ఆపడానికి ఇష్టపడటం లేదు. ఒకవైపు రష్యా డైలమా పడుతోంది. ఇరాన్ కి మద్దతు ఇస్తోంది, కానీ తను ప్రస్తుతం ఇరాన్ తో పూర్తిగా సహకరించడానికి అవకాశం లేదు. ఎందుకంటే రష్యా యుక్రెయిన్ తో యుద్ధం చేస్తోంది. కాబట్టి రష్యా ఇరాన్ తో స్ట్రాటజిక్ భాగస్వామ్యం ఒప్పందం కుదుర్చుకుంది. కానీ ఇది సైనిక మైత్రి కాదని తెలుస్తోంది. ఎందుకంటే పుతిన్ మధ్యవర్తిత్వాన్ని కోరుకుంటున్నాడు, కానీ దాన్ని ఇజ్రాయెల్ విస్మరిస్తోంది. రష్యా ఇరాన్ నుండి సాయుధ డ్రోన్లు తీసుకుంటుంది, కానీ ఇప్పుడు అది సొంతంగా డ్రోన్లు తయారు చేస్తుంది. కాబట్టి ఇరాన్ యుద్ధం రష్యాకు ప్రభావం చూపించదు. కానీ ఇప్పుడు ఇరాన్ కి రష్యా సపోర్ట్ కావాలి. అన్ని దేశాలు ఆందోళనలు మరియు శాంతి పిలుపులు ఇస్తున్నాయి. యూరోపియన్ యూనియన్ ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య యుద్ధ విరామాన్ని కోరింది, కానీ ఇజ్రాయెల్ హక్కుకు మద్దతు ఇచ్చింది. ఈ యుద్ధం ప్రపంచ జోర్డాన్ రాజు అబ్దుల్లా, భారత్, పాకిస్తాన్ వంటి దేశాలు తమ పౌరులను నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇజ్రాయెల్ ఏర్పాటు నుండి ఇప్పటి వరకు మధ్యప్రాచ్యం రక్తంతో నిండిన ఒక చరిత్ర రాసుకుంటోంది. ఇప్పుడు ఇరాన్ నాయకత్వంలోని శక్తులు మరియు సౌదీ నాయకత్వంలో మితవాదులు, ఇరాన్ నాయకత్వంలో అతివాదులు పాలస్తీన్ భవిష్యత్ కోసం ఆలోచిస్తున్నాయి. అమెరికా ఇజ్రాయెల్ భద్రత, ప్రపంచ ఆయిల్ మార్కెట్ ను కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఈ యుద్ధాన్ని ఎప్పుడు ఆపుతారు? ఇంకా 1000 సంవత్సరాలు రక్తపాతం కొనసాగించాల్సిందేనా? ఎందుకంటే ఇజ్రాయెల్ ఎదుర్కొన్న సవాళ్లు, యూదులు ఒకప్పుడు హిట్లర్ వల్ల నిరాశ్రులయ్యారు. ఇప్పుడు వాళ్ళు ఇజ్రాయెల్ దేశాన్ని స్థాపించుకున్నారు. అరబ్ ప్రపంచం ఇజ్రాయెల్ ని ఆక్రమణదారుడుగా చూస్తోంది. పాలస్తీన్లు తమ భూమి కోల్పోయారు. ఇది ఒక రక్త చరిత్ర, ఆధునిక రక్త చరిత్ర రాజ్యం. ఇంధన సేవలు ఆగాయి సైబర్ దాడుల వల్ల. ఇప్పుడు ప్రపంచం ఒక క్రిటికల్ క్రాస్ రోడ్ లో ఉంది. ఇక్కడ శాంతి సాధ్యమవుతుందా?
ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana Digital Space Studio. Thank you, thank you very much.